హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము కపాడియాస్ క్రియేషన్కి అండి. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి వచ్చిన వీడియోకి అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఇక్కడికి వచ్చి బిజినెస్ కోసం డ్రెస్సెస్ అయితే పర్చేస్ చేశారు. ప్రజెంట్ మనకి ఆషాఢం, నెక్స్ట్ శ్రావణ మాసం రాబోతుంది. సో ఆఫర్స్ ఉన్నాయంట. ఇది హోల్సేల్ స్టోర్, దీంట్లో కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఆఫర్స్ ఏంటి అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే భయ్యా, బాగున్నారా?
బాగున్నా మ్యామ్, నువ్వు బాగున్నావా?
పాత నేను చాలా బాగున్నాను. పాత వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచి రెస్పాన్స్.
మంచి రెస్పాన్స్ వచ్చిందా?
ఈ రోజు నీ ఆల్ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం ఒక మంచి ఆఫర్ తీసుకొని వచ్చిన.
ఓకే,
పర్ పీస్ మీద వంద రూపాయలు ఆఫ్, పర్ బండల్ మీద ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్.
ఓకే,
ఇలాంటి మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది M L X L double X L. ఇది బండల్ టు బండలే వస్తాయి నా దగ్గర, రిటైల్ దొరకవు, ఓన్లీ హోల్సేలే దొరుకుతాయి.
ఓకే. దానిపైన ఫోర్ హండ్రెడ్ ఆఫ్ వస్తుంది మనకి.
Four hundred rupees off per bundle పైన ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్.
ఓకే,
ఇది ఆషాఢం సేల్ ఉంది, ఓన్లీ ఫైవ్ డేస్ సేల్ ఉంది. పర్ బండల్ మీద ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తాయి.
ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. వీడియో చూడగానే వెంటనే స్టోర్కి అయితే వచ్చేసేయండి. సో డ్రెస్సెస్ చూద్దామండి. ఈ స్టోర్లో ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంతకుముందు పర్చేస్ చేసిన వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ కూడా అదే అండి. ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది స్టార్టింగ్ ప్రైస్ ఉంది నా దగ్గర, just three thirty five rupees నుంచి స్టార్టింగ్ ఉంది. three piece set మొత్తం
Only three thirty five అండి. ఓకే, కాటన్, మంచి కాటన్ అండి ఇది.
కాటన్,
దుపట్టా కూడా ఇట్లా మనకి ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది.
పెద్ద దుపట్టా ఉంది. ఇది చూడండి, దుపట్టా కూడా పెద్ద, చాలా చాలా పెద్ద దుపట్టా ఉంది. ఇది చూ చూడండి, ఇది ప్యాంట్ ఉంది, ప్యాంట్ కి కూడా సైజ్ మంచిగా ఉంది అన్ని.
Two and half metres dupatta వస్తుంది. Bottom
ఇది చూసుకోవచ్చు.
okay, only three thirty.
Just three thirty rupees X L size ఉంది, చూసుకోవచ్చు. ఇది చూడు, ఎక్సెల్ సైజ్ ప్యాంట్ చాలా మంచి ఉంది.
Okay
Just three thirty five rupees range ఉంది. ఇది ఫైవ్ రూపీస్ actual అయితే ఫోర్ థర్టీ ఫైవ్ ఉంది.
okay, hundred ఓకే, hundred rupees off అయ్యాక చెప్తున్నామండి ఇప్పుడు మనం.
ఇది చూడండి, చాలా ఎస్ అన్ని ఆఫ్ ఆఫ్ తర్వాత చెప్తున్నా.
ఓకే
ఇది చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ చూపిస్తున్నా. ఇది రోమన్ షిమ్మర్ బట్ట, ఫుల్ ఆల్ ఓవర్ డ్రెస్కి వర్క్ వస్తాయి, చాలా మంచి మగ్గం వర్క్.
ఓకే, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కడ్దానా అండ్ పర్ల్ వర్క్ బాగుంది.
ఇది చూడండి, ఈ దుపట్టా కూడా చాలా మంచి యూనిక్ దుపట్టా.
దుపట్టా చూడండి ఎంత బాగుందో అసలు. ఇది
ఈ దుపట్టా మార్కెట్లో నువ్వు ఎప్పుడు దాకా చూడలే. చూడండి, చాలా మంచి మంచి దుపట్టా. ఇది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది.
బాగుందండి దుపట్టా,
ప్యాంట్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మీద వస్తాయి,
చాలా బాగుంది డ్రెస్. ఓకే, మనకి టాప్ ఏదైతే ఉందో సేమ్ ఫ్యాబ్రిక్ బాటమ్.
సేమ్ ఫ్యాబ్రిక్ మీద ప్యాంట్ ఉంది.
ఓకే, ఇది ఎంత అండి?
అది seven ninety five offer price, seven ninety five rupees.
Okay, చెప్పరు, ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
Every నేను ప్రైస్ అది అదే
మీకు శాంపిల్కి ఒక రెండు మూడు పీసెస్ ప్రైజెస్ చెప్తాము, మీకు ఐడియా వస్తుంది. ఒకవేళ మీరు ప్రైస్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీరు ప్రైస్ కూడా చెప్తారు.
వాట్సాప్ చేస్తే ప్రైస్ కూడా చెప్తారు. ఇది చూడండి, చాలా మంచి రంగోలీ ఫ్యాబ్రిక్, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఓకే,
ఇది
మంచి షైనీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి అసలు ఈ స్టోర్లో.
ఇది రంగోలీ చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటాయి, మొత్తం మగ్గం వర్క్ వస్తాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తాయి, కర్దానా వర్క్ వస్తాయి.
ఫినిషింగ్ నీట్గా ఉంది.
ఇది చూడండి, ప్యాంట్కి కూడా ఇలాంటి కూడా డిజైన్ వస్తాయి, చాలా మంచి ఉంది.
బాటమ్కి కూడా డిజైన్. ఓకే,
కాంట్రాస్ట్ వస్తాయి ప్యాంట్ దుపట్టా. ఇది చూడండి, ఆర్గంజా దుపట్టా, విత్ పట్టు బార్డర్.
ఆర్గాన్జా దుపట్టా
ఇది చూడండి, చాలా మంచి దుపట్టా, పెద్ద దుపట్టా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
బాగుంది,
చాలా మంచి ఐటమ్స్ ఉంది ఇది.
బాగున్నాయి.
తొందరగా వీడియో చూడాలి, స్క్రీన్ షాట్ తీసుకోవాలి, స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయాలి. ఇది చూడండి, ఇది మార్నింగ్ లెవెన్ నుంచి ఎయిట్ థర్టీ దాకా ఉంది.
మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి? ఎప్పుడు ఓపెన్ అవుతుంది?
ఇది చూడండి, స్లీవ్స్ వర్క్ వస్తాయి, వీనెక్ ప్యాటర్న్. ఇది మా షాప్ హిట్ ఐటమ్ ఉంది. ఇది ఎప్పుడు అయినా వస్తాయి, ఎప్పుడు అయినా పోతాయి, Full fast item.
ఇది హ్యాండ్స్ ఇలా వస్తాయండి. Party wear collection. Banaras long dupatta వస్తుంది దీనికి. మళ్ళీ చూడండి ఎంత పెద్ద దుప్పట్టా ఉంటుంది.
ఇది చూడండి దుపట్టా, చాలా మంచి దుపట్టా వస్తాయి,
సెల్ఫ్ కాంబినేషన్లోనే బెనారస్ దుప్పట్టా తీసుకున్నారండి.
బనారస్ దుపట్టా. ఇలా ఫైవ్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఇప్పుడు ఈ పీస్ థౌజండ్ బిలో వస్తుందా అండి మనకు price?
Yes, just seven ninety five rupees ఆఫర్లో,
Thousand seven ninety five only అండి.
జస్ట్ సెవెన్ నైన్ ఫైవ్
ఈజీగా మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్కి మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు దీన్ని.
ఆరాంతో సేల్ చేసుకోవచ్చు ఫిఫ్టీన్ హండ్రెడ్కి. ఇది చూడండి, వర్టికన్ ఫ్యాబ్రిక్ మీద ఉంది, మొత్తం full embroidery, heavy fabric. Sleeves లోపల వస్తాయి, స్లీవ్స్ లోపల వస్తాయి.
Quality అయితే ఎంత బాగున్నాయో. హైదరాబాద్లో మంచి మంచి బొటిక్స్ అన్నీ ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాయి స్టాక్.
ఇది చూడండి, ఇది సేమ్ ఫ్యాబ్రిక్ మీద ప్యాంట్ ఉంది, ఇది దుపట్టా ఉంది.
బాటమ్
చాలా మంచి షిఫాన్ దుపట్టా వస్తుంది దీనికి.
ఇది నచ్చింది నాకు.
ఇది చూడండి, చాలా మంచి ఐటమ్.
ఇదిగోండి దుపట్టా కూడా ఫ్యాన్సీగా బాగుంది.
ఇలాంటి
మ్యాక్సిమం స్టోర్లో డ్రెస్సెస్ ప్రైస్ థౌజండ్ బిలోనే ఉంటుందండి.
థౌజండ్లోనే ఉంటుంది అన్నీ.
అప్రాక్సిమేట్గా చెప్తున్నాం మేము, థౌజండ్ బిలోలోనే వస్తాయి నైంటీ పర్సెంట్.
ఇది చూడండి, మొత్తం వీనెక్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ మంచిగా. ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ వర్క్ వస్తాయి, చాలా మంచి డిజైన్.
గ్రాండ్గా ఉంది వర్క్ అంతా.
ఇది చూడండి, ఆర్గంజా దుపట్టా వస్తుంది, చాలా మంచి దుపట్టా, పట్టు బార్డర్. ఇది ప్యాంట్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మీద వస్తాయి, చాలా మంచి ఐటమ్.
దీనికి ఇట్లా
ఇది కూడా మా షాప్ హిట్ ఐటమ్.
మామూలుగా అయితే ప్రైస్ డ్రాప్ చేసేసి ఈ బాటమ్ ఉంటుంది కదా, ఇది వేరే ఫ్యాబ్రిక్, చీప్ ఫ్యాబ్రిక్ అట్లా యూజ్ చేస్తుంటారు. ఇక్కడ అలా కాదు, డ్రెస్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో బాటమ్ నైంటీ పర్సెంట్ అలాగే ఉంటుందండి.
ఇది చూడండి,
మంచి క్వాలిటీ ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకునే తీసుకోండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మీరు వీడియోలో వాట్సాప్ వీడియో కాల్ చేసి కూడా షాపింగ్ చేసుకోవచ్చు.
అది కూడా అవైలబుల్ ఉంది, వాట్సాప్ సర్వీస్ కూడా ఉంది.
ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి.
ఎక్కడికి అయినా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికి అయినా కొరియర్ చేసేస్తాం. ఇది చూడండి, లివా రియాన్ విత్ పాకెట్ వస్తాయి, టాప్కి పాకెట్ వస్తాయి.
ఓకే,
ఇలా చాలా ప్రింట్స్ ఉంది.
దీనికి పాకెట్స్ కూడా, ఇలా పాకెట్స్ కూడా ఉన్నాయండి దీనికి.
ప్యాంట్ లీవా అప్రూవ్డ్ రియాన్ ఉంది ఇది.
ఓకే,
జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్. మార్కెట్లో చూసుకోవచ్చు లీవా రియాన్ ఎంత హెవీ రేంజ్ ఉంది. ఇది నా దగ్గర అయితే just three thirty rupees.
త్రీ థర్టీ ఓన్లీ అండి.
Fabric కూడా చూసుకోవచ్చు, గ్యారంటీడ్ ఫ్యాబ్రిక్.
అది ఈజీగా ఎయిట్ హండ్రెడ్కి థౌజండ్కి సేల్ చేసుకోవచ్చు మార్కెట్లో, double triple price.
అండ్ అన్ని రేట్స్ మొత్తం Guarantee rates చెప్తున్నా, ఎక్కడైనా దొరకవు ఈ రేట్స్లో, ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంది. ఇది కూడా చూడు, హెవీ రియాన్లో short cot set ఉంది, చాలా మంచి ఉంది.
Co-ord sets.
ఇది కూడా ఫ్యాబ్రిక్. ప్యాంట్ దీనికి కాంట్రాస్ట్ వస్తాయి, ఇలాంటి చాలా మంచి ఉంది.
Okay
ఇలా కూడా చాలా ప్రింట్స్ ఉంది నా దగ్గర. దీని price వచ్చేసి just three hundred and ten rupees.
okay okay
ఇలాంటి ఇంకా డిజైన్స్ కావాలంటే ఆ స్క్రీన్ పైన నంబర్కి కాంటాక్ట్ చేయండి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ప్రింట్స్ సెండ్ చేసేస్తాం. ఇది చూడండి, కాంట్రాస్ట్లో కూడా చాలా ఇది గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్.
okay glass tissue fabric అండి ఇది.
ఇది చూడండి, ప్యాంట్ కూడా చాలా మంచి హెవీ క్వాలిటీది.
ఇలా ఉంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఇది చూడండి దుపట్టా, గ్లాస్ టిష్యూ దుపట్టా.
దుప్పట్టా కూడా గ్లాస్ టిష్యూనే తీసుకున్నారు మనకి.
ఇది చూడండి, ఇప్పుడు తెలుసు కదా ఎంత ట్రెండింగ్లో ఉంది, చాలా మంచి ఐటమ్.
మార్కెట్లో ఈజీగా ఫిఫ్ అవును, ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్కి సేల్ చేయొచ్చండి.
ఇది చూడండి, చాలా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, చాలా మంచి డిజైన్ ఉంది ఇది.
బాగుంది,
ప్లస్ సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది.
చాలా గ్రాండ్ ఉంది.
ఇది చూడండి,
కాటన్లో Kota cotton.
Kota checks cotton dupatta కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ దుపట్టా వస్తాయి. ఇది చూడండి,
ఓకే,
ఇది మొత్తం వర్క్ వస్తాయి దుపట్టాకి, కింద మొత్తం వర్క్ వస్తాయి, కింద కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
బాగుందండి.
చాలా మంచి ఇలాంటి డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా నడుస్తుంది ఇలాంటి డిజైన్స్.
అవును, మొత్తం బొటిక్ స్టైల్ డిజైన్సే ఉంటాయండి ఇక్కడ.
ఇది చూడండి, ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్ మీద ఉంది, ప్యాంట్ కూడా చాలా మంచి ఐటమ్.
కాటన్ కాటన్ బాటమ్ వస్తుంది. ఇలా సెల్ఫ్ కాంబినేషన్
ఇలాంటి చాలా డిజైన్స్ ఉంది నా దగ్గర. ఇది చూడండి, ఇంకా ఒక మంచి ఫ్యాబ్రిక్,
బాందిని డిజైన్ వచ్చింది. దీనికి కూడా
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ వర్క్ వస్తాయి మొత్తం ప్రింట్కి.
ఇలా ఇచ్చారు కట్దానా వర్క్.
ఇది చూడండి, కింద కూడా బార్డర్కి కూడా మొత్తం హ్యాండ్ వర్క్ వస్తాయి. చాలా మంచి పీస్ ఇది.
బాగుంది.
దుపట్టా కూడా చాలా మంచి ఉంది చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్ మీద దుపట్టా చాలా పెద్ద దుపట్టా ఉంది.
ఇలా దుపట్టా వస్తుంది. బాటమ్ కూడా ఇది self combination bottom.
ఇది చూడండి, bottom కూడా సెల్ఫ్ బాటమ్ వస్తాయి, సెల్ఫ్ bottom చాలా మంచి డిజైన్ ఉంది అది కూడా.
Okay,
ఇది చూడండి, వైట్లా ఎంత neat hand work ఉంది చూడండి ఒకసారి.
embroidery work
చాలా
వర్క్ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఫినిషింగ్ అనేది చాలా బాగుంది.
చాలా నీట్గా హ్యాండ్ వర్క్ చేసినావు.
దీనికి దుపట్టా ఇలా ఆర్గాన్జా ఇచ్చారు.
కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది ఆర్గంజా. ఇది చూడండి, చాలా మంచి ఐటమ్.
ఓకే,
ఇది ప్యాంట్ కూడా వైట్ కలర్ ప్యాంట్ వస్తాయి సేమ్ ఫ్యాబ్రిక్ మీద. ఇది అన్నిటికీ లైనింగ్ వస్తాయి నీకు, హండ్రెడ్ పర్సెంట్ అన్నిటికీ లైనింగ్ వస్తాయి,
అవును, ప్రతి డ్రెస్కి ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉందండి.
అన్ని డ్రెస్సెస్కి లైనింగ్ వస్తాయి. ఇది చూడండి, సండే క్లోజ్ షాప్ అయితే సండే క్లోజ్ ఉంది.
సండే క్లోజ్ ఉంటుందా అండి షాప్? ఓకే,
ఇది చూడండి, దీని దుపట్టా అయితే చాలా హైలైట్.
సండే హాలిడే.
ఇది షిమ్మర్, రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్.
ఇదిగోండి,
ఇది చూడండి, ప్యాచ్ వర్క్ వచ్చింది డ్రెస్ మీద, షైన్ చూడండి ఎట్లా ఉంది.
ఇదంతా ప్యాచ్ వర్క్ వస్తుంది ఇలా మనకి.
ఇది చూడండి, దుపట్టా కూడా ఆర్గెన్జా ప్లస్ షిమ్మర్ ఉంది, మొత్తం పట్టు వర్క్, హెవీ దుపట్టా ఉంది.
దీనికి దుపట్టా, దుపట్టా లెంత్ కూడా చూడండి ఎంత పెద్ద లెంత్ దుపట్టా వచ్చిందో.
ఫ్యాబ్రిక్ కూడా ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఉంది. షైనింగ్ చూడండి ఎంత బాగుంది. ఇలా కూడా కలర్స్ చాలా ఉంది, చాలా మంచి ఐటమ్స్ ఉంది అవైలబుల్ స్టోర్లో.
ఓకే,
ఫాస్ట్గా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది చూడండి, వీనెక్లా మంచి
ఈ ఆఫర్ ఫైవ్ డేసే కాబట్టి మీరు ఈ ఫైవ్ డేస్ గ్యాప్లో పర్చేస్ చేసుకుంటే ప్రతి డ్రెస్ పైన హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుందండి. మళ్ళీ ఆఫర్ అయిపోయాక నార్మల్ ప్రైస్ ఉంటుంది.
నార్మల్ ప్రైస్ వస్తాయి ఆఫర్ అయిపోయిన తర్వాత. ఇది చూడండి, బనారసి పట్టు దుపట్టా, మొత్తం బనారసి వర్క్ వస్తాయి ఇది.
బాగుంది, దుపట్టా చాలా హైలైటెడ్ ఉంది,
ఇది చూడండి, చాలా మంచి. ఇది బాటమ్ అయితే సెల్ఫ్లో వస్తాయి, దుపట్టా అయితే చాలా మంచి, మొత్తం మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, చాలా మంచి ఉంది.
బాగుంది. ఈ దుపట్టా వేరే డ్రెస్సెస్కి కూడా మనం పేర్ చేసుకోవచ్చు అండి.
ఇది
దుపట్టా చాలా బాగుంది అసలు.
ప్రైస్ రిలీజ్ చేస్తున్నా దీన్ని just seven fifty rupees.
Okay, seven fifty only అండి. మనకు బయట మార్కెట్లో ఈ దుప్పట్టా కూడా రాదు, ఈ దుప్పట్టా కూడా రాదు సెవెన్ ఫిఫ్టీకి బయట అయితే.
మొత్తం మార్కెట్ టాలీ చేసుకోవచ్చు.
విత్ డ్రెస్తో వస్తుంది ఇలా, చాలా బాగుంది.
ఇది చూడండి, ఇంకొక చాలా మంచి డిజైన్, స్లీవ్స్కి కూడా వర్క్ వస్తాయి.
ఇది కూడా ఇది నాకు నచ్చిందండి. స్టోర్కి రాగానే మంచి ఎలిఫెంట్ design applique వర్క్లో వచ్చింది.
చాలా మంచి elephant design, స్లీవ్స్కి కూడా మొత్తం మగ్గం వర్క్ వస్తాయి.
ఇలా వచ్చింది ఇదిగో.
స్లీవ్స్కి కూడా ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ మగ్గం వర్క్ వస్తాయి స్లీవ్స్కి కూడా.
మనము కస్టమైజ్ చేయించుకున్నట్టుగా ఉంది డ్రెస్. ఇది రెడీమేడ్ లాగా అస్సలు లేదు. దీని దుప్పట్ట చూడండి ఎంత హైలైటెడ్ ఉంటుందో అసలు.
ఇది దుపట్టా చూడండి, చాలా మంచి ప్యాంట్ అయితే కాంట్రాస్ట్ వస్తాయి, చాలా మంచి ఉంది.
ఇదిగో బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి just seven ninety five rupees. Prices అయితే ఛాలెంజింగ్ ఉంది, ఎక్కడైనా దొరకవు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా.
Seven ninety five only.
మా ప్రైజెస్ ఎక్కడైనా దొరకవు.
Super ఉంది.
ఇది చూడండి, షిమ్మర్ ఫ్యాబ్రిక్లా చాలా మంచి డిజైన్. ఇది బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. ఇది చూడండి, మొత్తం embroidery work plus hand work plus mirror work ఉంది, చాలా మంచి.
ఓకే, highlight ఉంది. మిర్రర్ వర్క్ వచ్చింది.
ఇది చూడండి దుపట్టా,
దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్ ఉందో. ప్రతి దుప్పట్టా యూనిక్గా అండి. అన్ని ఆర్గాన్జా అలా కాకుండా ప్రతి దానికి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో దుప్పట్టాస్ ఇచ్చారు.
అన్ని యూనిక్ యూనిక్ పీసెస్.
ఇదైతే ఎంత బాగుందో చూడండి అసలు. దుప్పట్టా హైలైట్ ఈ డ్రెస్కి.
ఇది చూడండి మల్చందరి, మల్చందరి మల్చందరి చాలా డిమాండ్.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో అంతా మల్చిందేరినే.
ఇలా నా దగ్గర చాలా డిజైన్స్ ఉంది. ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, చాలా హిట్ డిజైన్. ఇది ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నా, మొత్తం టాలీ చేయండి. ఇది ప్యాంట్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మీద వస్తాయి, ప్యాంట్కి కూడా లైనింగ్ వస్తాయి, లోపల టాప్కి కూడా లైనింగ్ వస్తుంది. చూడండి, చాలా మంచి డిజైన్ ఉంది ఇది. ఇది చూడండి లైనింగ్, చాలా మంచి డిజైన్ ఉంది. ప్యాంట్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తాయి. మొత్తం challenging price just eight ten rupees. మొత్తం మార్కెట్ టాలీ చేసుకోవచ్చు. జస్ట్ ఎయిట్ టెన్ రూపీస్కి ఇస్తున్నా నేను.
ఎయిట్ టెన్ ఓన్లీ అండి.
ఇలా కలర్స్ ఉంది, చాలా డిజైన్స్ ఉంది. ఇలా త్రీ పీస్ టూ పీస్ చాలా ఉంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి.
ఇలా
ఇప్పుడు మనకి హోల్సేల్ వాళ్ళు వచ్చినా కూడా ఫోర్ సెట్ ఒక్కటైనా తీసుకోవచ్చు కదండి.
ఒకటి ఒకటైనా తీసుకోవచ్చు.
ఒక సెట్ ఫోర్ పీసెస్ తీసుకోవచ్చు.
ఫోర్ పీసెస్ తీసుకోవాలి మినిమం అయితే, ఫోర్ పీసెస్ తీసుకోవాలి.
ఫోర్ పీసెస్ తీసుకోవాలి. ఇక్కడ five thousand minimum purchase, ten thousand minimum purchase అలా ఏమీ లేదు.
అట్లా ఏం లేవు,
మీకు నచ్చితే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి కూడా ఒకటే డిజైన్ ఫోర్ పీస్ తీసుకోవచ్చు.
ఒకట డిజైన్ ఫోర్ పీసెస్ తీసుకోవాలి మినిమం, ఫోర్ పీసెస్ తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
ఫోర్ అయితే తీసుకోవాలి అంతే. ఇట్లా బండిల్ ఉంటుంది కదా, ఈ బండిల్ మొత్తం తీసుకోవాలండి అంతే. ఇక్కడ కాన్సెప్టే ఎంత, బండిల్ మొత్తం తీసుకోవాలి.
అది అయితే మస్ట్ ఉంది. మల్చందరిలో కావాలంటే చాలా డిజైన్స్ కూడా ఉంది స్టోర్లో, అది కూడా చూపిస్తాం. వీడియో కాల్ చేస్తే ఆర్ ఎస్ ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేసేస్తాం. ఇది చూడండి, షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద చాలా మంచిగా ఉంది. ఇది కాస్మోస్ షిమ్మర్.
బాగుంది.
ఇది చూడండి, కాంట్రాస్ట్ దుపట్టా వస్తాయి దీనికి. ఇది చూడండి, ప్యాంట్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ సెల్ఫ్లో వస్తాయి ప్యాంట్.
ఇదిగోండి ఇలా బాగుంది.
ఇది చూడండి, మొత్తం వీ నెక్, మొత్తం embroidery and hand work, pearl work వస్తాయి.
ఇలా ఇలా బాటమ్.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది స్టోర్లో.
ఒకసారి స్టోర్ విజిట్కి రండి. వీటితో పాటు ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది స్టోర్లో.
స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ ఉంటుంది. ఇది చూడండి, రంగీలా ఫ్యాబ్రిక్, చాలా మంచి డిజైన్.
మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి.
ఇది చూడండి, ఇది ప్యాంట్ ఉంది, బాటమ్కి కూడా డిజైన్ ఉంది.
బాటమ్కి కూడా డిజైన్
ఇది చూడండి, ఆర్గెన్జా దుపట్టా, చాలా మంచి దుపట్టా ఉంది.
ఆర్గాన్జా ఫ్లోరల్ ప్రింట్తోని బాగా వచ్చింది.
చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్, అన్ని థౌజండ్ బిలో.
అన్ని థౌజండ్ బిలోనే అండి ఇప్పటివరకు మనం చూపించినవి.
ఇది చూడండి, చాలా హెవీ కాస్మో షిమ్మర్ మీద ఉంది. ఇది
ఇది బాగున్నట్టుందండి వెరైటీగా.
కాస్మోస్ షిమ్మర్ మీద ఉంది. ఆల్ ఓవర్ డ్రెస్కి చూడండి ఎంత వర్క్ ఉంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. కింద కూడా చూసుకోవచ్చు, మొత్తం బార్డర్ వచ్చింది. ఇది చూడండి స్లీవ్స్కి కూడా వర్క్ వచ్చింది, చాలా మంచి వర్క్ వచ్చింది స్లీవ్స్కి కూడా.
మిర్రర్ వర్క్ వచ్చింది. గ్రాండ్గా పార్టీ వేర్ వేసుకోవాలనుకుంటే బాగుంటాయండి.
ఇది చూడండి కాస్మోస్ షిమ్మర్ ప్యాంట్కి కూడా వర్క్ వస్తాయి.
వర్క్ వచ్చింది. ఓకే, బాగుంది ఇలా.
ఇది ప్యాంట్ కూడా ప్లాజో టైప్ ప్యాంట్ వచ్చింది, చాలా మంచి ప్యాంట్. మొత్తం మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, మొత్తం రియల్ మిర్రర్ వర్క్ ఉంది.
ఓకే
కాస్మోస్ షిమ్మర్ ప్యాంట్కి కూడా లైనింగ్ వస్తాయి నీకు. ఇది చూడండి ప్యాంట్కి కూడా లైనింగ్ ఉంది.
ఓకే, టాప్కి లైనింగ్, బాటమ్కి లైనింగ్, దుపట్టా కూడా షిమ్మరే వచ్చింది.
ఇది చూడండి ఇప్పుడు దుపట్టా, కాస్మోస్ షిమ్మర్ దుపట్టా, దుపట్టాకి కూడా మొత్తం వర్క్ వచ్చింది.
ఓకే, ఇది పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇంకా ఇది థౌజండ్ బిలోనేనా బాయ్?
ఇది మొత్తం పార్టీ వేర్ కలెక్షన్, చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది. ఇది అయితే just thousand ninety five rupees. ఇది అయితే ఒక ఎక్కువ ధర అది ఉంది, రిమైనింగ్ అన్ని థౌజండ్ బిలోనే ఉంది.
ఓకే
చాలా మంచి మంచి డిజైన్స్.
ఓకే, ఇది పార్టీ వేర్ అండి. ఇది త్రీ థౌజండ్కి అట్లా సేల్ చేస్తున్నారు మార్కెట్లో.
ఇది చూడండి ఇంకా ఒక చాలా మంచి డిజైన్ తీసుకొని వచ్చిన, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది దీనికి. దుపట్టా అయితే చాలా మంచి హైలైట్ దుపట్టా. ఇది చూడండి దుపట్టా కూడా చాలా మంచి దుపట్టా వచ్చింది.
దీనికి దుపట్టా ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్లో దుపట్టా తీసుకున్నారు.
ఇది చూడండి కలంకారీ టైప్ ఇప్పుడు చాలా నడుస్తుంది దుపట్టాస్.
బాగుంది. అవును, దీనికి bottom
ఇలాంటి దుపట్టా వచ్చింది చాలా మంచి. ఇది చూడండి ఎంబ్రాయిడరీ వర్క్, ఇది బాటమ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి just six ninety five rupees.
thousand below, six ninety five only అండి. చూసారు కదా అండి, కపాడియాస్ క్రియేషన్స్లో ఉన్నటువంటి లేటెస్ట్ స్టాక్ అంతా కూడా చూపించాను. ప్రతి డ్రెస్ పైన కూడా హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఇస్తున్నారండి. మీరు స్టోర్కి వస్తే ఇట్లా ఫోర్ పీసెస్ తీసుకోవాలని చెప్పాను కదా, ఇట్లా ఫోర్ పీసెస్ తీసుకుంటే మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఇది మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే, ఫైవ్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఇది బిజినెస్ చేసే వాళ్ళకి అండ్ మీరు పర్సనల్గా పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా చాలా యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.